మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ సెప్టెంబర్ 18న మనం ఇక్కడ చూస్తే కనుక పౌర్ణమితో ఈ భాద్రపద మాసం శుక్లపక్షంలో పౌర్ణమితో అక్కడ గ్రహణం అనేది ఏర్పడుతూ ఉంది. చంద్రరాహుల యొక్క ఇది పూర్వభాద్ర నక్షత్రంలో మీన రాశిలో. సో ఇది భారతదేశానికి ఈ గ్రహణానికి ఎటువంటి సంబంధం లేదు. సో ప్రవాస భారతీయులు మన కుటుంబ సభ్యులు మిగతా కంట్రీస్లో ఎక్కడైతే 21 కంట్రీస్లో ఉన్నారో ఏ ఏ దేశాలకు సంబంధించి గ్రహణం వర్తిస్తుందని ఆల్రెడీ వీడియో చేశాను, ఆ వీడియో చూడొచ్చు. అయినప్పటికీ చంద్రరాహుల యొక్క యుతి జరిగేటప్పుడు గ్రహణం మన దేశంలో కనిపించదు, మనకు అంత ఇంపాక్ట్ ఉండదు. కానీ ఆ చంద్రరాహుల యుతి జరిగేటప్పుడు దాని ప్రభావం అనేది కొంతవరకు అన్ని రాశుల మీద ఉంటుంది జనరల్గా. బట్ గ్రహణం కనిపించే దేశాల్లో ఒక 4-5 నెలలు దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి మీ దేశంలో కనిపిస్తుందో లేదో మనం చేసిన వీడియోలో చూసుకొని, సో ఈ వీడియోలో మనం మధ్యమ ఫలితాన్ని పొందే రాశులేవో తెలుసుకుందాం. ఉత్తమ ఫలితాన్ని పొందే రాశులు ఆల్రెడీ చెప్పుకున్నాం, మధ్యమ ఫలితం పొందే రాశులు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క గ్రహణం చంద్రగ్రహణం మధ్యమ ఫలితాన్ని పొందే రాశుల్లో మొదటిది మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి కుంభరాశి. కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఏర్పడుతూ ఉంది. వీళ్ళకి అంటే మరీ అధమ ఫలితం ఇవ్వదు, అలానే ఉత్తమ ఫలితం ఇవ్వదు. సో మధ్యస్థంగా కుటుంబపరమైన ఆర్థికపరమైన విషయాల మీదే ఈ గ్రహణం దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఆర్థికపరమైన విషయాల్లో మనీ ఖర్చు చేసే విషయంలోనూ, అలాగే సంపాదించే విషయంలోనూ, కుటుంబపరమైన విషయాల్లో కూడా మీరు కొంచెం ఈ రెండింటి మీద కాన్సన్ట్రేషన్గా జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకుంటూ వెళ్ళటం అనేది ఈ 4 నెలలు కూడా మంచిది. బట్ ఏంటంటే వరస్ట్ రిజల్ట్స్ ఇవ్వదు, అలాగే ఎక్కువ బెనిఫిట్ రిజల్ట్స్ ఇవ్వదు, మధ్యస్థంగా ఉంటుంది. బట్ ఈ రాశి వాళ్ళు ఏంటంటే ఆర్థికపరమైన విషయాల్లోనూ ఫ్యామిలీ పరమైన విషయాల్లోనూ కొంత కాన్సన్ట్రేటివ్గా ఈ యొక్క 4 నెలలు కూడా తీసుకునే డెసిషన్స్ విషయంలో చంద్రరాహులు కొంచెం మనకి ఫ్లక్చుయేషన్ కలుగజేస్తారు కాబట్టి ఖర్చుల విషయంలో, కుటుంబపరమైన విషయాల్లో, సో అలా అని ఎటువంటి ఆలోచనలు అంటే లిమిట్ లేకుండా ఆలోచనలు చేయటం, డబ్బు గురించి పదే పదే ఆలోచించడం కానీ, ఫ్యామిలీలో జరుగుతున్న విషయాలను పదే పదే ఆలోచించడం కానీ, ఆలోచించటం వల్ల ఉపయోగం ఉండదు, సొల్యూషన్ వల్ల ఉపయోగం ఉంటుంది. సో ఆలోచనలు పక్కన పెట్టి స్థిరంగా దానికి సొల్యూషన్ ఏంటి ఆర్థికపరమైన విషయాల్లోనూ ఫ్యామిలీ పరమైన విషయాల్లోనూ తెలుసుకుంటే ఈ గ్రహణం మీకు పాజిటివ్ రిజల్ట్సే ఇస్తుంది.
ఇక మధ్యమ ఫలితాన్ని ఇచ్చే రాశుల్లో మరొక రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి పంచమ స్థానంలో ఈ యొక్క గ్రహణం అనేది జరుగుతుంది. చంద్రరాహుల యొక్క యుతి వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో జరుగుతుంది. ఎప్పుడైతే ఈ రాశి వారికి సంబంధించి పంచమ స్థానంలో ఈ చంద్రరాహులు ఉన్నారో, సో మీరు పెట్టుకున్న చాలా ఎక్స్పెక్టేషన్స్లో సో ఒక రకమైన వేవరింగ్ ఉంటుంది. అంటే ఏదన్నా ఒక పని గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, ఏదన్నా ఒక పని చెయ్యాలి జాబులో అని, సో దాని గురించి ఎలా చేద్దాం, ఎలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, అనేకమైన ఆలోచనలు అలా వస్తూ ఉంటాయి. సో ఇక్కడ కాకపోతే ఏంటంటే సరైన నిర్ణయం, స్థిరమైన నిర్ణయం తీసుకోకపోతే కనుక మీరు చేసే పనిలో మీకు మీ క్రియేటివిటీ నచ్చుతుంది, కానీ ఎదుటోడు ఏం చేశాడు అసలు, ఏముంది దానిలో, 4 రోజులుగా చేసింది ఇదే అనేటట్టు ఉంటుంది పరిస్థితి. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ఆలోచనల్లో అదుపు ఉండాలి, పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్లో అదుపు ఉండాలి. ఇన్వెస్ట్మెంట్స్లో కానీ, సంతానం మీద పిల్లల గురించి తీసుకునే డెసిషన్స్ విషయంలో కానీ, మీరు పెట్టుకునే ఎనీ ఎక్స్పెక్టేషన్స్ విషయంలో కానీ, అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ ఫిఫ్త్ హౌస్ రిలేటెడ్గా ఏదైతే క్రియేటివిటీ మీరు చూపిస్తుంటారో, మీరు చూపించే పనిలో క్రియేటివిటీకి సంబంధించిన విషయాల్లో సో ఇక్కడ కొంచెం ఓవర్ క్రియేటివిటీ కాకుండా సో చాలా బ్యాలెన్స్డ్గా మీ ఆలోచనలు ఉండటం అనేది ఇక్కడ మంచిది. సో అలా కనుక మీరు స్థిరంగా మీ యొక్క క్రియేటివిటీని చక్కగా ఎలా చేస్తే బాగుంటుంది ఈ పని అనే విధంగా మీరు దాని మీదే కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ, అలాగే దాని మీద చేద్దాం, దీని మీద చేద్దాం, దీని మీద చేద్దాం అని ఇన్వెస్ట్మెంట్ లాస్ట్ చివర్లో రాంగ్ డిసిషన్ తీసుకునే ఆస్కారాలు ఉంటాయి. సో అలా కాకుండా మీరు చివరి నిమిషంలో రాంగ్ స్టెప్ వేయకుండా సో ఏది కరెక్ట్ అనుకునేది చాలా వరకు నిశితంగా ఆలోచించుకుంటూనే ఈ చంద్రరాహుల యుక్తి జరిగేటప్పుడు పంచమ స్థానంలో ముందుకెళ్ళాలి. అంటే 4-5 నెలలు దీని ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ గ్రహణం జరిగాక మీ దేశం కనుక ఆ గ్రహణం జరిగే లిస్టులో ఉంటే ఈ విషయాలు అంటే వరస్ట్ చేయదు, అలానే బెనిఫిట్ ఇవ్వదు, మధ్యస్థంగా ఉంచుతుంది. మధ్యమ ఫలితాన్ని ఇచ్చే రాసుల్లో ఇక్కడ మనకి వృశ్చిక రాశి ఒకటి. ఇక మధ్యమ ఫలితాన్ని పొందబోయే రాశిలో మరొక రాశి ఇక్కడ మనం చూస్తే కనుక కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి మనం చూస్తే ఈ గ్రహణం అనేది పూర్వభాద్ర నక్షత్రం మీన రాశిలో సప్తమ స్థానంలోనే జరుగుతుంది.
వీళ్ళకి మనం చెప్పుకున్నట్టే వరస్ట్ రిజల్ట్స్ ఇవ్వదు, బెనిఫిట్ రిజల్ట్స్ ఇవ్వదు, మధ్యమ ఫలితాన్ని మాత్రమే ఈ గ్రహణం ఇస్తుంది. అయితే వీళ్ళు ఎక్కువగా మ్యారిటల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో లాయల్టీ విషయం, ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉన్న నమ్మకానికి సంబంధించిన విషయాల్లో టెస్టింగ్ పీరియడ్లో ఉండే ఆస్కారాలు ఉంటాయి. అది మ్యారిటల్ లైఫ్కి కావచ్చు, బిజినెస్ పార్ట్నర్షిప్కి కావచ్చు, అలాగే క్లోజ్ ఫ్రెండ్స్ విషయంలో కూడా కావచ్చు, క్లోజ్ రిలేషన్స్ విషయంలోనూ, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కూడా దీని ఎఫెక్ట్ చూపించవచ్చు. సో ఎప్పుడైతే ఈ యొక్క గ్రహణం సప్తమ స్థానంలో జరుగుతూ ఉందో కుటుంబపరమైన marital life and business partnerships, contracts వీటన్నిటి విషయాల్లో కూడా మేజర్గా ఏంటంటే ఈ యొక్క ఫ్లక్చుయేషన్ అనేది క్రియేట్ చేస్తూ ఉంటుంది మీ మైండ్లో. అంటే ఆలోచన సరళిలో ఎదుటి వాళ్ళ గురించి మనం అర్థం చేసుకునే తీరులో కానీ, ఆలోచించే తీరులో కానీ ఈ ఫ్లక్చుయేషన్ కొన్నిసార్లు మనల్ని రాంగ్గా అర్థం చేసుకునే ఆస్కారాలు కూడా ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ మన ఈ సప్తమ స్థానంలో ఈ గ్రహణం testing period for your close relations అన్నట్టు ఉంటుంది. మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్ కానీ, బిజినెస్ పార్ట్నర్ కానీ, కాంట్రాక్ట్స్ కానీ, కుటుంబ సభ్యుల విషయంలో కానీ. కాబట్టి ఎదుటి వాళ్ళని ఎక్కువగా మనం అపార్థం చేసుకోకుండా ఎక్కువ వాళ్ళ గురించి, అంటే ఒకటి మనం కరెక్ట్ అయితే ఎదుటి వాళ్ళ గురించి మనం ఎంతైనా ఇది డీప్గా ఆలోచించచ్చు, బట్ అంటే ఎవరికి వాళ్ళే కరెక్ట్ అన్నట్టు ఉంటారు. సో కాబట్టి ఈ సమయంలో ఏంటంటే ఈ గ్రహణం ఎక్కువగా క్లోజ్ రిలేషన్స్ మీద ఇంపాక్ట్ చూపించబోతుంది అని చెప్పడం అనమాట. అలానే వరస్ట్ చేయదు, అలానే పెద్ద గొప్పగా కూడా ఏమి రిజల్ట్ అవ్వదు, మధ్యస్థంగా. అందుకని వ్యాపారాల విషయంలోనూ, క్లోజ్ రిలేషన్స్, మ్యారిటల్ లైఫ్ విషయంలోనూ, బిజినెస్ పార్ట్నర్షిప్ వీటన్నిటి విషయాల్లో కూడా కొంత ఫ్లెక్చువేటివ్ డెసిషన్స్ కాకుండా స్థిరమైన డెసిషన్స్ తీసుకోవడానికే ట్రై చేస్తే వీళ్ళకి కన్యారాశి వాళ్ళకి మధ్యమ ఫలితం ఈ యొక్క గ్రహణం ఇస్తుంది. ఇక ఈ యొక్క గ్రహణం మధ్యమ ఫలితాన్ని ఇచ్చే రాశుల్లో మరొక రాశి ఏంటంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి మనం చూస్తే ఈ గ్రహణం ప్రవాస భారతీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి భాగ్యస్థానంలో, నవమ స్థానంలో ఈ గ్రహణం అనేది జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఈ గ్రహణం 9th హౌస్లో జరగటం వల్ల చాలా మందికి సంబంధించి లాంగ్ జర్నీస్కి కానీ, హైయర్ ఎడ్యుకేషన్ చేసుకునే వాళ్ళకి కానీ, ఫారెన్ ట్రావెల్స్ గురించి చూస్తున్న వాళ్ళకి కానీ, ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్స్ గురించి చూస్తున్న వాళ్ళకి కానీ చాలా ఎఫెక్టివ్గా అనేకమైన ఆలోచనలు, స్థిమితం లేని ఆలోచనలు కలుగజేసే ఆస్కారాలు ఉంటాయి.
కాబట్టి వీటి విషయాల్లో కర్కాటక రాశి వాళ్ళు సంబంధించి ఈ గ్రహణం అంటే వరస్ట్ రిజల్ట్స్ ఇవ్వదు, బెనిఫిక్ రిజల్ట్స్ ఇవ్వదు. కానీ చదువుకునే వాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ చదువుకునే వాళ్ళు బాగా కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది. లాంగ్ జర్నీస్ కానీ, ఫారెన్ ట్రావెల్స్, అలాగే చెప్పుకునే promotions and transfers, luck, growth గురించి చూసే వాళ్ళకి అసలు వాళ్ళకైతే ఇంకా మైండ్లో దాని గురించి తిరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ ఆలోచించడం వల్ల ఏమీ రాదు, ఆలోచన అలాగే ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ ఆలోచనని పక్కన పెట్టి ఆచరణతో ముందుకు వెళ్ళటం అనేదే మంచిది. సో ఆలోచనల వల్ల అనవసరంగా వీటి మీద ఎక్కువ ఆలోచనలు ఉండే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి పని అయినా అవ్వకపోయినా ఆలోచనలతోనే కాలయాపన అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మన చేయాల్సిన పని, పూర్తి చేయాల్సిన పని మీద, టాస్క్ మీద మన కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటూ ముందుకెళ్తే కర్కాటక రాశి వాళ్ళకి కూడా మధ్యమ ఫలితం అనేది ఈ యొక్క గ్రహణం ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.